Hello friends, welcome to Honey GS classes. July 1 daily current affairs with GS points. మొత్తం మనము జూలై 1, 2 కరెంట్ అఫైర్స్ని 2 పార్ట్స్ చేస్తున్నాము. కొన్ని అంశాలు జూలై 2 ఉంటే ఉండవచ్చుగాక. సో ఫస్ట్ చూస్తే మనకి జూలై 1 అనేది very famous national doctors day ఉంది అండ్ GST day కూడా ఉంది. సో రెండింటికి మనకి థీమ్స్ ఉన్నాయి కాబట్టి రెండు థీమ్స్ గుర్తుపెట్టుకోవాలి. First national doctors day July 1న ఎందుకోసం అంటే, సో ప్రముఖ వైద్యుడు బీసీ రాయ్, సో బీసీ రాయ్ యొక్క బర్త్డే అండ్ డెత్ యానివర్సరీ కూడా ఇదే రోజు జూలై 1 అని చెప్పేసి పిలుస్తాం. సో అతను వైద్య రంగానికి చేసిన సేవలకు గాను నేషనల్ డాక్టర్స్ డే మనం జరుపుకుంటున్నాము. ఈ బీసీ రాయ్ పశ్చిమ బెంగాల్ యొక్క రెండవ చీఫ్ మినిస్టర్ కూడా పనిచేయడం జరిగింది. ఇది ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ అండి మనకు, సో గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ ఆప్షన్లో ప్రముఖ వైద్యుడు అని చెప్పేసి ఉంది. సెకండ్ ఆప్షన్లో మనకు ఇన్ఫ్యాక్ట్ పశ్చిమ బెంగాల్ యొక్క సెకండ్ చీఫ్ మినిస్టర్ అని చెప్పేసి ఉన్నది. థర్డ్ ఆప్షన్లో బోత్ అని చెప్పేసి ఉంటే మనకి బోత్ అని చెప్పేసి ఆన్సర్ పెట్టాలి. సో మరి థీమ్ ఏంటి అంటే హీలింగ్ హ్యాండ్స్ కేరింగ్ హార్ట్స్ అని చెప్పేసి థీమ్ తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఈ 7 years of GST అని చెప్పేసి ఒక థీమ్ మనకి ఉన్నది. సో థీమ్ ఏంటి అంటే empowered trade and overall growth అని చెప్పేసి, దాన్ని హిందీలో చెప్తే మనకి సశక్త్ వ్యాపార సమగ్ర వికాసం అని చెప్పేసి ఆ థీమ్ తీసుకోవడం జరిగింది. థీమ్ PIBలో వచ్చింది కాబట్టి ఆ థీమ్ మనకి ప్రముఖంగా గుర్తుపెట్టుకోవాలి. సశక్త వ్యాపారు సమగ్ర వికాసం అని చెప్పేసి పిలుస్తాం. ఇంగ్లీష్లో చూస్తే empowered trade overall growth అని చెప్పేసి థీమ్ తీసుకోవడం జరిగింది. సో ఇది మనకు జూలై 1 2 డేస్ అని చెప్పేసి ఉంది. నెక్స్ట్ మనకు పాలిటీ చూస్తే జూలై 1 నుంచి న్యూ క్రిమినల్ లాస్, సో 3 చట్టాలు అమల్లోకి వచ్చినాయి. ఇవి మనము మార్చి మంత్లో డిస్కస్ చేసినాం. దానికి ఏ ఒక్క అంశం కొత్తగా అవసరం లేదు. సో మీకు మార్చి మంత్ మ్యాగజైన్లో పాలిటీ చాప్టర్స్ లోపల ఒక 7 to 8 pages కనిపిస్తుంది. సో 3 చట్టాలు అంతకుముందు ఏముండే, ఈ కొత్త లాలో ఏమొచ్చిందని చెప్పేసి డిస్కస్ చేసినాం కాబట్టి మళ్ళీ అవసరం లేదు, సేమ్ అదే ఉంటుంది. group-1 మెయిన్స్లో ఈ ప్రశ్నకి ఆన్సర్ మనము రాసుకపోవచ్చు. చట్టాలో సెక్షన్స్ నెంబర్ ఎవరు అడగరు group-1 మెయిన్స్లో. ప్రశ్న ఎలా వస్తుందంటే ఈ క్రిమినల్ లా యొక్క రీఫార్మ్స్ అవసరం ఏముందని చెప్పేసి ప్రశ్న తప్పనిసరిగా వస్తుంది. రెండు ప్రముఖ కమిటీలు ప్రస్తావన చేస్తూ మనము సో ఎందుకు మార్పులు చేయాల్సి వచ్చిందని చెప్పేసి, వాటి యొక్క అవసరం ఏంటని చెప్పేసి, గతంలో ఉన్నటువంటి లాలో ఉన్న లోపాలు ఏంటని చెప్పేసి ప్రస్తావన చేస్తూ మనం ఆన్సర్ చేయాలి. సో ఇది వెరీ ఫేమస్ క్వశ్చన్ అండి. మనం ఇంట్లో ఆన్సర్ రాసుకొని ఈజీగా ఎగ్జామ్ హాల్కి పోయే కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి కదా, అందులో వన్ ఆఫ్ the question మనకి న్యూ క్రిమినల్ లా యొక్క రీఫార్మ్స్ అని చెప్పేసి.
రైట్, ఇది group-1 mains కోసం మనం కొన్ని ఆన్సర్స్ చేసే ప్రయత్నం చేద్దాం, మోడల్ ఆన్సర్స్ అని చెప్పేసి. సో జూలై ఫస్ట్ వీక్ అయితే మనకు అయిపోయి ఈ 6 months current affairs అయితే అయిపోయిన తర్వాత అప్పుడు చేద్దాం. రైట్, అంటే ఎక్కువ మనమే డిపెండ్ అయిన వాళ్ళు, ఇన్ఫ్యాక్ట్ గ్రూప్ 2 వాళ్ళు ఎక్కువగా మన మీద సో డిపెండ్ అయిన వాళ్ళు, సో వాళ్ళకి మెయిన్ మనకు group-1 వాళ్ళు ఎవరి వాళ్ళే ఆన్సర్ రాసుకుంటారు కాబట్టి మన అవసరం వాళ్ళకి లేదు కాబట్టి అంతగానం వాళ్ళ మీద ఫోకస్ చేయాల్సిన అవసరం అయితే లేదు. రైట్, నెక్స్ట్ చూస్తే మనకు అయితే ఈ న్యూ క్రిమినల్ లాస్ వచ్చినాయి కదా. సో న్యూ క్రిమినల్ లాస్ వచ్చినాయి కాబట్టి ఈ ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ మనకి ఫ్యాక్ట్ క్వశ్చన్స్ పడతాయి. పేపర్లో వచ్చిన విధంగా చూస్తే నేను ఇక్కడ ఏం చెక్ చేయలేదు. ఫస్ట్ కేసు అట ఇండియాలో చూస్తే గ్వాలియర్లో వచ్చింది అట, గ్వాలియర్లో. సో తెలంగాణలో చూస్తే ఫస్ట్ కేసు వచ్చేసి చార్మినార్లో వచ్చింది. సో ఏపీ వాళ్ళు ఇన్ఫ్యాక్ట్ మీకు పేపర్లో వచ్చి ఉంటుంది, ఈనాడు పేపర్లో వచ్చి ఉంటుంది ఫస్ట్ కేసు ఎప్పుడు అని చెప్పేసి. ఎవరన్నా క్రైమ్ చేసినట్లయితే అది ఇక్కడ మనం కంపల్సరీ నోట్ చేసుకోవాలి. ఈ సమయభావం వల్ల నేను సో పేపర్ చూడలేకపోయినా. తెలంగాణ పేపర్ అండ్ ఇండియాలో చూస్తే గ్వాలియర్ అని చెప్పేసి మనకు కనిపిస్తుంది. సో కొద్ది వరకు చూసుకోవాలి ఫస్ట్ కేసు ఎక్కడ అని చెప్పేసి. నెక్స్ట్ ఈ మూడు చట్టాల విషయంలో సమస్యల పరిష్కారం కోసం అని చెప్పేసి ఒక కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కంట్రోల్ రూమ్ ఎక్కడ ఉంది అంటే ఢిల్లీలో ఉన్నది. ఎక్కడ ఉంది? ఢిల్లీలో ఉంది. ఢిల్లీలో దేని హెడ్ క్వార్టర్లో ఉంది అంటే మనకు Bureau of Police Research and Development యొక్క హెడ్ క్వార్టర్లో కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేయడం జరిగింది. క్రిమినల్ లాస్ యొక్క సమస్య పరిష్కారం కోసం అని చెప్పేసి అది పనిచేస్తుంది. మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ యొక్క నియంత్రణ లోపల ఈ BPRD కార్యాలయం అయితే పనిచేస్తుంది. సో కంట్రోల్ రూమ్ అనేది ఎందుకు కోసం అంటే ఈ చట్టాలు కొత్తగా వచ్చినాయి కాబట్టి సమస్యలు వస్తే అమల్లో రావచ్చు అని చెప్పేసి వాటి యొక్క పరిష్కార వేదిక అని చెప్పేసి ఈ BPRDని పిలుస్తాం మనం. ఇవి పాలిటీ ఆర్టికల్స్. నెక్స్ట్ ఎకనామీ చూస్తే రెండు ఆర్టికల్స్ వార్తల్లో ఉన్నాయి. ఒకటి వెరీ ఫేమస్ ఆర్టికల్ మనకు, సో ప్రాజెక్టు నెక్సెస్ అని చెప్పేసి RBI join కావడం జరిగింది. So what is the project Nexus? ప్రశ్న ఎలా వస్తుంది? సో ఇటీవల RBI join అయిన ప్రాజెక్టు పేరు వస్తుందా? అట్లా రాదు. సో ప్రాజెక్టు నెక్సెస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఎవరు తీసుకొచ్చారని చెప్పేసి చూసుకోవాలి. ఈ నెక్సెస్ని మనకి ఒక బాసెల్లో ఉన్న సంస్థ, స్విట్జర్లాండ్లోని బాసెల్ ఉన్న సంస్థ మనకి so Bank for International Settlement BIS యొక్క ఇన్నోవేషన్ హబ్ తీసుకొచ్చింది. ఉద్దేశం ఏంటి అంటే మనకి ఇమీడియట్ పేమెంట్ సిస్టమ్స్ ఉంటాయి కదా, భారతదేశానికి చూస్తే యూపీఐ అని చెప్పేసి పిలుస్తాం. సో మన దేశంలో ఇమీడియట్ పేమెంట్ సిస్టమ్ ఏంటి అంటే తక్షణ చెల్లింపుల వ్యవస్థ ఏంటి, మనకు యూపీఐ ఉంది కదా. సో యూపీఐ కింద మనకి ఫోన్పే వస్తాయి, గూగుల్ పే, పేటిఎం లాంటివి వస్తాయి. సో ఇది మన ఇండియాలో యూపీఐ. అట్లా సింగపూర్లో పే now అని చెప్పేసి, లంకలో లంక పే అని చెప్పేసి అట్లా కొన్ని ఉంటాయి కదా. సో వీటి యొక్క కనెక్షన్ కోసం అని చెప్పేసి దీన్ని తీసుకొచ్చింది. సో వీటి కనెక్షన్ చేస్తే ఏమైతుందంటే మనకి క్రాస్ బోర్డర్ పేమెంట్స్, సరిహద్దు చెల్లింపులు అనేవి ఈజీగా అయిపోతాయి. దానికోసం అని చెప్పేసి ఈ ప్రాజెక్ట్ నెక్సస్ తీసుకొచ్చింది. ఎవరు అంటే బిఐఎస్ సంస్థ, స్విట్జర్లాండ్లో ఉన్న బాసెల్లో ఉంటుంది. బ్యాంక్ ఫర్ ఇంటర్నేషనల్ సెటిల్మెంట్ అని చెప్పేసి పిలుస్తాం. రైట్. ఈ బిఐఎస్ నెక్సస్ యొక్క ఉద్దేశం ఏంటి అంటే కనెక్ట్ టు ఐపీఎస్ అని చెప్పేసి పిలుస్తాం, ఇమీడియట్ పేమెంట్ సిస్టమ్స్, వీటిని కనెక్ట్ చేస్తుంది. అయితే ఇక్కడ ప్రజెంట్ ఏవేవి చేరినాయి అంటే 4 సౌత్ ఈస్ట్ ఏషియాస్, ఆగ్నేయాసియా దేశాలతో పాటు ఇండియా కూడా చేరింది. సో మనకి కొత్త సంస్థ కాబట్టి ఆ దేశాల పేర్లు కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. రైట్. ఇది ఈనాటికి క్లాసులో ఇవే ఉన్నాయి. వారం రోజుల తర్వాత కొంతమంది క్లాస్ చూస్తారు కదా, అప్పుడు ఇంకా 2 కంట్రీస్ చేరితే చేరవచ్చు మనకి. అప్పుడు అది రాసుకోవాలి, ఇప్పుడు ఇది రాసుకోవాలి మనకి. రైట్. ఇన్ఫ్యాక్ట్ ఏమవుతుందంటే మనకి ఓల్డ్ క్లాసెస్ కొన్ని ఉంటాయి. For example international solar alliance, ఇది మనకి 100 దేశం వచ్చింది. మొన్న ఎవరో 99th class చూసి 100 ఉంది అప్డేట్ చేసుకోమని చెప్పేసి అప్డేట్ మనం చేసుకున్నాము. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు వెనుకబడి ఉంటే ఉండవచ్చు. రైట్. ఎప్పుడైనా మనం తీసుకుంటాం సలహా ఇస్తే కంపల్సరీ, బట్ ఆ క్లాస్ చూస్తున్న డేట్ వేరు ఉంటుంది, మనము ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు అనేది వేరు ఉంటుంది. ఇక్కడ చూస్తే ఆ కనెక్షన్ చూస్తే మనకి ఏ కంట్రీస్ అని చెప్పేసి చూస్తే మలేషియా ఉంది. సో మలేషియా అండ్ ఫిలిప్పీన్స్ ఉంది, ఫిలిప్పీన్స్ అండ్ ఇంకా సింగపూర్ ఉంది, తర్వాత థాయిలాండ్ ఉంది. సో 4 కంట్రీస్తో పాటు ఇండియా కూడా చేరింది. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు ఏంటి అంటే ఇందులో ఉన్న ఇమీడియట్ పేమెంట్ సిస్టమ్ను మన యూపీఐ ఈజీగా కనెక్ట్ చేసుకోవచ్చు. వాళ్ళు మనం విడివిడిగా కలిగి ఉన్నాము, బట్ ఇక్కడ అంతర్జాతీయంగా ఒక ప్రాజెక్టు తీసుకురావడం జరిగింది. అయితే సో ఇన్ఫ్యాక్ట్ ఇంకొకటి ఇండోనేషియా అని చెప్పేసి జాయిన్ కాలేదు, కానీ తన యొక్క అభిప్రాయాన్ని చెప్పింది జాయిన్ అవుతా అని చెప్పేసి. మేబీ జాయిన్ అయితే కావచ్చు వితిన్ the 3-4 డేస్లో, అప్పుడు మనం మళ్ళీ అప్డేట్ చేసుకుంటాం. ఇది జాయిన్ కాలేదు, సో తన యొక్క మద్దతు మాత్రం ఇవ్వడం జరిగింది. సో 4 కంట్రీస్ సౌత్ ఈస్ట్ ఏషియా కాబట్టి మనకి ఈజీగా గుర్తుంటుంది.
సో ఇది మనకు ప్రాజెక్ట్ నెక్సెస్ అని చెప్పేసి పిలుస్తాం. ఇంకొకటి ఎకనామిక్ కిందకి వస్తుంది, ఎంఎస్ఎంఈ కోసం అని చెప్పేసి ఎస్బీఐ ఒక ఆన్లైన్ లోన్ డిజిటల్ ప్లాట్ఫామ్ని రూపొందించింది. దాని పేరు సహజ్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఎంఎస్ఎంఈ సహజ్ ఏంటిది? ఆన్లైన్ యొక్క రుణ వేదిక. ఎవరి కోసము? ఎంఎస్ఎంఈ కోసం అని చెప్పేసి నిన్న మనం డిస్కస్ చేసినాం. ఎంఎస్ఎంఈ టీమ్ అని చెప్పేసి ఉన్నది, ఇంకోటి యశస్విని అని చెప్పేసి రెండు ప్రోగ్రామ్స్ ఎంఎస్ఎంఈ కోసమే. జూన్ 27 మనకి ఎంఎస్ఎంఈ డే కాబట్టి ఆ రోజు మనము రెండు కార్యక్రమాలు లాంచ్ చేసుకోవడం జరిగింది. ఎంఎస్ఎంఈ టీమ్ అనేది ఏంటంటే వరల్డ్ బ్యాంక్ సపోర్ట్ చేసే ర్యాంప్ అనే ప్రోగ్రామ్ కింద మనకు దీన్ని తీసుకొచ్చినాము. అంటే ఈ open network for digital commerce ఉంది కదా, అంటే ఏంది, అమెజాన్ ఫ్లిప్కార్ట్తో పాటు అందరికీ డిజిటల్ కామర్స్ విషయంలో అవకాశం కల్పించాలి ఈ కామర్స్ విషయంలో అని చెప్పేసి దీన్ని తీసుకొచ్చినాం. ఈ ఓఎన్డిసి యొక్క ప్లాట్ఫామ్ మీద ఎంఎస్ఎంఈ సపోర్ట్ కోసం అని చెప్పేసి ఉన్న స్కీమ్ పేరే ఎంఎస్ఎంఈ టీమ్ అని చెప్పేసి. ఓఎన్డిసి ప్లాట్ఫామ్ మీద ఎంఎస్ఎంఈకి సపోర్ట్ కోసం అని చెప్పేసి ఎంఎస్ఎంఈ టీమ్ తీసుకొచ్చినాం. దీన్ని వరల్డ్ బ్యాంక్ సపోర్ట్ చేస్తున్న ర్యాంప్ అని చెప్పేసి ఉంటుంది. సో మనకి raising and accelerating MSME productivity అని చెప్పేసి వరల్డ్ బ్యాంక్ సపోర్ట్ చేస్తుంది ఎంఎస్ఎంఈ యొక్క డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి దాని కింద మనం దీన్ని తీసుకురావడం జరిగింది. ఇంకోటి యశస్విని అంటే ఈ ఎంఎస్ఎంఈ రంగం లోపల మహిళా పారిశ్రామికవేత్తల ప్రోత్సాహం కోసం అని చెప్పేసి అది తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఏంటి మనకి ఎంఎస్ఎంఈ సహజ్ అని చెప్పేసి పిలుస్తాం. మనకి year round of current affairs లోపల ఎంఎస్ఎంఈ స్కీమ్స్ అని చెప్పేసి మనకు చాలా ఉన్నాయి. సో అవి ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ చూస్తే స్పేస్లో మనకి మూడు చిన్న ఆర్టికల్స్ వచ్చినాయండి. చిన్న ఆర్టికల్స్ ఇవి ఓన్లీ వన్ లైన్లో అయిపోతుంది. సో చాలా ఆర్టికల్స్ మనకి చిన్నగా ఉంటాయండి, కొన్ని కొన్ని ఆర్టికల్స్ ఇంపార్టెంట్ ఉంటాయి కదా, సో వాటిని మనం ఎక్కువ నేర్చుకోవాలి. ఫస్ట్ చూస్తే మనకి ఒక దైచి 4 అని చెప్పేసి ఉపగ్రహం వార్తల్లో ఉంది. సో దైచి 4 దీన్ని ఇంకేమంటామంటే ALOS 4 అని చెప్పేసి పిలుస్తాం. ఫుల్ ఫామ్ ఏంటి మనకు అవసరం లేదు, మనది కాదు కాబట్టి అలాస్ అని చెప్పేసి చదువుకోండి. సో ఇది జపాన్ యొక్క ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్ అండి. దీన్ని సో తనేగాషిమా నుంచి పంపింది. ఇన్ఫ్యాక్ట్ మనకి జపాన్ పంపేది అక్కడి నుంచే కాబట్టి ఇది మనకు తెలుసు ఆల్రెడీ. నెక్స్ట్ H3F3 rocket అని చెప్పేసి ఉన్నది. H3F3 rocket ఏకక్ష లో ఎర్త్ ఆర్బిట్, ఎందుకోసం అంటే ఎర్త్ అబ్జర్వేషన్ అని చెప్పేసి పిలుస్తాం. సో మనకి 5 క్వశ్చన్స్ వస్తాయి. క్వశ్చన్ స్పేస్ ప్రోగ్రామ్ వార్తల్లో ఉన్నట్లయితే వేరే కంట్రీస్, ఇది మన కంట్రీస్ కొంచెం ఎక్కువ వస్తుంది. సో సైంటిఫిక్ ఆబ్జెక్టివ్ ఏంటి? భూ పరిశీలన. ఎక్కడి నుంచి పంపింది? తనేగాషిమా నుంచి. రాకెట్ పేరేంటి? H3F3 అని చెప్పేసి. ఏకక్ష ఎలియో అని చెప్పేసి. ఇక్కడ F3 అంటే మనకి ఈ H3 rocket యొక్క ఫ్లైట్ 3 అని చెప్పేసి పిలుస్తామట.
నెక్స్ట్ ఈ చైనా మరొక పని చేసింది. సో దీనికి ఇదే పని, ప్రపంచానికి కొంచెం ఇబ్బంది చేస్తుంది. ఇప్పుడేం ఇబ్బంది అంటే థియాన్ లాంగ్ 3 అని చెప్పేస్తున్నది. ఇది ఎవరికి ఇబ్బంది చేయలేదు, వాళ్ళకి ఇబ్బంది అయింది. థియాన్ లాంగ్ 3 అని చెప్పేసి ఒక రాకెట్, ఇది చాలా పెద్ద రాకెట్. ఇది మనం స్పేస్ ఎక్స్ సంస్థ యొక్క ఫాల్కన్ 9తో కంపేర్ చేయొచ్చు. ఈ చైనా లోపల ఒక ప్రైవేట్ స్పేస్ సంస్థ ఉంటుంది, దాని పేరు వచ్చేసి స్పేస్ పయనీర్ అని చెప్పేస్తున్నది. స్పేస్ పయనీర్ సంస్థ ఇది ఈ రాకెట్ని రూపొందించింది. ఏమైంది అంటే దీన్ని టెస్ట్ చేద్దామని చెప్పేసి ఆ ప్లాట్ఫామ్ మీద పెడితే టెస్ట్ చేయకముందే అదే టెస్ట్కు గురైపోయింది. అంటే ఇన్ఫ్యాక్ట్ అన్ఎక్స్పెక్టెడ్గా లాంచ్ కావడం జరిగింది, ఎవరికి ఇబ్బంది కాలేదు ఫార్చునేట్లీ. సో థియాన్ లాంగ్ 3 అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి, వార్తల్లో ఉన్న రాకెట్ కాబట్టి. It is not started, it is a launch vehicle అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. స్పేస్ పయనీర్ సంస్థ పేరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు ఫాల్కన్ 9తో మనం కంపేర్ చేస్తున్నామంటే ఇది సేమ్ దీంతో కంపేర్ చేస్తే 2 స్టేజెస్ కలిగి ఉంటుంది, రీయూజబుల్ లాంచ్ వెహికల్ అని చెప్పేసి పిలుస్తాం. ఇది ప్రైవేట్ది స్పేస్ ఎక్స్ సంస్థ, ఇది ప్రైవేట్ది స్పేస్ పయనీర్ సంస్థ. ఇది చైనా, ఇదేమో అమెరికా. సో రెండింటికి మనకి వర్సెస్ ఉంటుంది కాబట్టి కంపేర్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకోటి చిన్నది ఉన్నది, ఈ హ్యూమన్ స్పేస్ ఫ్లైట్ ప్రోగ్రామ్ అని చెప్పేసి ఒక అమెరికా సంస్థ ఒక ఆరుగురిని అంతరిక్షంలోకి పంపిస్తుంది. సో సెరా అనే సంస్థ ఉంది, సెరా అనే సంస్థ ఉంది. In fact space exploration research agency అని చెప్పేసి మనకి తెలుగులో పేరు ఇవ్వడం జరిగింది. అంతరిక్ష అన్వేషణ పరిశోధన అని చెప్పేసి ఉంటుంది. సో సెరా అనే సంస్థ ఆరుగురిని పంపిస్తుంది గ్లోబల్ లెవెల్లో. అందులో ఇండియన్స్కి ఒకరికి అవకాశం కల్పించింది అట. దీనికోసం అని చెప్పేసి బ్లూ ఆరిజిన్ సంస్థ యొక్క న్యూ షెపర్డ్ నౌకని ఉపయోగించుకుంటుంది. అయితే ఫస్ట్ అయితే బ్లూ ఆరిజిన్ సంస్థ యొక్క నౌకను ఉపయోగించుకోవాలంటే ఆ బ్లూ ఆరిజిన్ సంస్థ ఆమోదించాలి కాబట్టి ఇండియాని ఆమోదించింది అట. అందుకు మనకి వార్తల్లో వచ్చింది. ఫస్ట్ ప్రయోగించేది ఎవరు అంటే ప్రయోగం ఎవరిది, సెరా సంస్థది. వీళ్ళు ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఫస్ట్ బ్లూ ఆరిజిన్ కండిషన్స్ ఏంటంటే ఒక దేశ పౌరుణ్ణి అంతరిక్షంలోకి పంపాలంటే బ్లూ ఆరిజిన్ సంస్థలో పార్ట్నర్షిప్ తీసుకోవాలి, ఇండియా యొక్క భాగస్వామ్యాన్ని సమ్మతించింది కాబట్టి ఇండియన్స్ కూడా వెళ్ళొచ్చు. అది రెండు క్వశ్చన్స్ మనకు ఉన్నాయి ఇక్కడ. సెరా సంస్థ పంపిస్తుంది ఆరుగురిని, ఇండియన్స్ సెలెక్ట్ అయ్యారు. బ్లూ ఆరిజిన్ సంస్థలో ఇండియా భాగస్వామ్య దేశంగా చేరడం జరిగింది. రెండు క్వశ్చన్స్ అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. ఎవరని చెప్పేసి మనం చెప్పలేము కానీ సో ప్రజలకి అవకాశం కల్పించింది. ఎవరైతే వెళ్దాం అనుకుంటున్నారో వాళ్ళు వాళ్ళ గురించి మన ఆన్లైన్ ప్లాట్ఫామ్లో చెప్పుకోవాలి. సో వాళ్ళ స్టోరీస్ చెప్పుకోవాలి, వాళ్ళ అచీవ్మెంట్స్ చెప్పుకోవాలి. వాళ్ళు ప్రజల ఓటింగ్ ద్వారా ఒకరినైతే ఎంపిక చేస్తారు. అది ఉన్నట్టు చెప్పుకోవాలి. అనవసరంగా ఎంపిక అయితే సో మళ్ళీ ఇబ్బంది కావాల్సి రావచ్చు. సో మనకి వీళ్ళు ఎంత దూరం పోతారు? నిజంగా వీళ్ళు స్పేస్ అనేది కాదు జనరల్గా. సో 100 km పోతారు. దీన్ని ఏమంటాం మనం అంటే సో అంతరిక్ష సరిహద్దు అని చెప్పేసి పిలుస్తాం. Famous known as Karman line. ఇంతవరకు పోతారు, మళ్ళీ వస్తారు. It is sub orbital only. వీళ్ళని మనము ఆస్ట్రోనాట్ ట్రీట్ చేయొచ్చు అంటే ట్రీట్ చేయరాదు, బట్ మనం మొత్తం మీద తీసుకుంటాం కాబట్టి మేబీ వీళ్ళని వ్యోమగాములు అని చెప్పేసి పిలవచ్చు. అంటే టెక్నికల్లీ కరెక్ట్ కాదు కానీ పిలవచ్చు. ఇప్పుడు ఏంటి అంటే సెరానిస్ సంస్థ 6గురిని ఎంపిక చేస్తుంది. అందులో ఇండియన్స్ ఒకరికి అవకాశం కల్పించింది 200 రూపీస్ కట. నెక్స్ట్ చూస్తే ఇది బ్లూ ఆరిజిన్ సంస్థ ద్వారా పోతున్నాం కాబట్టి సో మనకి ఈ సంస్థ యొక్క కండిషన్స్ బట్టి పార్ట్నర్షిప్ తప్పనిసరి కాబట్టి ఇండియా చేరడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకోవాలి. డిఫెన్స్ చూస్తే మనకి ఒకటి ఎక్స్ప్లెయిన్ చేసిన మనం ఆల్రెడీ ఇంతకుముందు రింప్యాక్ అని చెప్పేసి ఉన్నది. సో ఇది రింప్యాక్ వచ్చేసి world largest maritime exercise, 29 countries పాల్గొంటున్నాయి. యుఎస్ నేవీ హోస్ట్ చేస్తుంది హవాయి అని చెప్పేసి ప్రాంతం లోపల. రైట్, ఇది మనం డిస్కస్ చేసినాం. ఐఎన్ఎస్ శివాలిక్ అని చెప్పేసి హాజరవుతుంది, ఇది అవసరం లేదు. నెక్స్ట్ ఇంకోటి ఎక్సర్సైజ్ మైత్రి అని చెప్పేసి వార్తల్లో ఉంది. సో మైత్రి అనేది ఇది 13వ ఎడిషన్. సో ఇండియాకును థాయిలాండ్కి మధ్య మిలిటరీ ఎక్సర్సైజ్ ఆర్మీ అని చెప్పేసి పిలుస్తాం. ఈసారి థాయిలాండ్ అనేది హోస్ట్ చేస్తుంది. ఎక్కడ అంటే మనకి వచిరా ప్రకాన్ ప్రాంతం లోపల. సో ఫోర్టు వచిరా ప్రకాన్ ఇక్కడ ఇన్ఫ్యాక్ట్ 13th edition యొక్క మైత్రిని లాస్ట్ టైం 2019లో జరిగింది మనకు. ఉమ్రోయ్ అని చెప్పేసి పిలుస్తాం, మేఘాలయ లోపల ఉంటుంది 12th edition వచ్చేసి. నెక్స్ట్ ఒక పేలుడు పదార్థం మనకి వార్తల్లో ఉంది, సెబెక్స్ 2 అని చెప్పేసి, వెరీ ఫేమస్ ఇది. ఇన్ఫ్యాక్ట్ ఒక పేలుడు పదార్థం ఇది. మనకు TNT అని చెప్పేసి ఉంటుంది కదా, పేలుడు సామర్థ్యాన్ని కొలుస్తాం మనము. ఈ దీంతో కంపేర్ చేస్తే ఈ సెబెక్స్ యొక్క సామర్థ్యం మనకి TNT 2.01 అని చెప్పేసి ఉన్నది. అంటే TNTతో కంపేర్ చేస్తే సుమారుగా 2 రెట్లు ఎక్కువ కలిగి ఉంటుంది పేలుడు యొక్క శక్తి అని చెప్పేసి. దీన్ని ఎకనామిక్ ఎక్స్ప్లోజివ్ లిమిటెడ్, ఇది నాగపూర్లో ఉన్న సోలార్ ఇండస్ట్రీస్ యొక్క అనుబంధ సంస్థ EEL అని చెప్పేసి తయారు చేయడం జరిగింది, నేవీకి ఇవ్వడం జరిగింది. సో మనకిది సెబెక్స్ అనేది ఒక పేలుడు పదార్థము, TNTతో కంపేర్ చేస్తే 2.01 టైమ్స్ అయితే ఎక్కువ ఉంటుంది. దీన్ని ఎకనామిక్స్ ఎక్స్ప్లోజివ్ లిమిటెడ్ వాళ్ళు, ఇది ఎక్కడ ఉంది, నాగపూర్ యొక్క సోలార్ ఇండస్ట్రీస్ యొక్క అనుబంధ సంస్థ అని చెప్పేసి పిలుస్తాం. ఇవి మనకు డిఫెన్స్ కరెంట్ అఫైర్స్ అండి. Next science and technology others లోపల చూస్తే ఒక 2 ఆర్టికల్స్ మనకి వార్తల్లో ఉన్నాయి. సో 2 ఆర్టికల్స్ మనకి వార్తల్లో కనిపిస్తున్నాయి. ఆ 2 ఆర్టికల్స్ ఏంటి అంటే, ఒకటి స్నో బ్లైండ్ మాల్వేర్ అని చెప్పేసి పిలుస్తాం.
Snow blind malware. So ప్రశ్న వస్తుంది, ఇటీవల వార్తల్లో కనిపించిన స్నో బ్లైండ్ ఏంటి? ఒక మంచు పదార్థం అని చెప్పేసి వస్తుంది, స్నో ఉంది కాబట్టి కింద మంచు మనోది అని చెప్పేసి వస్తాడు. నెక్స్ట్ ఇక్కడ చూస్తే ఇన్ఫ్యాక్ట్ ఇది ఒక మాల్వేర్ అని చెప్పేసి వస్తుంది. ఆన్సర్ is malware అని చెప్పేసి పిలుస్తాం. సో స్నో బ్లైండ్ అని చెప్పేసి ఏంటి మనకంటే బ్యాంకింగ్ రంగంలో ఈ ఆండ్రాయిడ్ మొబైల్ లోపల వచ్చే మాల్వేర్ లోపల మనకి స్నో బ్లైండ్ అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ ఒక వైరస్ వార్తల్లో ఉంది, ఫీవర్ వచ్చేసి దాని పేరు ఓరా పౌచే, సో లేదా ఓరో పౌచే అని చెప్పేసి ఒక ఫీవర్ వార్తల్లో ఉంది. ఇది ఇటలీలో వచ్చిందండి. ఇటలీలో వస్తే ఫేమస్ అంటే ఐరోపాలో వెరీ ఫస్ట్ టైం వచ్చింది కాబట్టి ఫేమస్. సో ఐరోపాలో వెరీ ఫస్ట్ టైం ఇటలీ అని చెప్పేసి గుర్తించింది ఈ ఓరో పౌచే ఫీవర్ని. వాస్తవంగా ఇది ఓరో పౌచే వైరస్ ద్వారానే వస్తుంది. సో ఓరే పౌచే వైరస్ ద్వారానే మనకి వస్తుంది కాబట్టి ఈజీగా మనకి ఆ వైరస్ పేరు గుర్తుపెట్టుకోవచ్చు. ఎలా వ్యాప్తి అంటే మనకి స్ప్రెడ్ చేసేది మస్కిటో. సో చాలా దోమలు ఇన్ఫ్యాక్ట్ ఆ దోమలలో అన్నీ కూడా ఆడదోమలు అయి ఉంటున్నాయి. సో ఈ ఆడదోమలు సార్ దోమలు కాదు క్షమించాలి. సో ఆడదోమలు ప్లస్ దీంతోపాటు ఇన్ఫ్యాక్ట్ మిడ్జెస్ అని చెప్పేసి ఒక రకమైన ఈగలు కూడా దీన్ని వ్యాప్తి చేస్తాయి. హ్యూమన్ టు హ్యూమన్ మనకి ఎవిడెన్స్ అయితే లేదు, వ్యాక్సిన్ కూడా లేదు. మరి ట్రీట్మెంట్ ఎట్లా అంటే ఏ జ్వరం వస్తే ఆ గోళీ, ఏ దగ్గు వస్తే ఆ సిరప్ తీసుకుంటాం. అంటే సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఉంటుంది. నీకు లక్షణాలు ఏమున్నాయో లక్షణాలు తగ్గ ట్రీట్మెంట్ ఉంటే తప్పిస్తే నిర్దిష్టమైన చికిత్స అంటూ లేదని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి ఈ ఓరో పౌచే ఫీవర్. అయితే వెరీ ఫస్ట్ టైం మనకి 1955లో అనుకుంటా మొత్తం మీద ట్రినిడాడ్ అండ్ టోబాగో కంట్రీ లోపల వచ్చిందట. ఇన్ఫాక్ట్ ఇది కరేబియన్ దేశము, ఇక్కడ 1955లో అని చెప్పేసి వెరీ ఫస్ట్ టైం. ఇప్పుడు ఎక్కడ అంటే ఐరోపా లోపల ఫస్ట్ టైం ఇటలీ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మనకి పర్యావరణ అంశాలు చూస్తే ఒక 3 వార్తల్లో ఉన్నాయి. ఆ 3 కూడా మనకి వెరీ ఫేమస్ అండి, అంటే ఫస్ట్ ఇన్ న్యూస్ కిందనే వస్తాయి. ఫస్ట్ చూస్తే మనకి ఫ్రీక్వెంట్లీగా వార్తల్లో ఉంటుంది ఒకటి గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ ఒక పక్షి, దీంతోపాటు మరొక పక్షి ఉన్నది లెస్సర్ ఫ్లోరికన్ అని చెప్పేసి పిలుస్తాం. సో లెస్సర్ ఫ్లోరికన్ ఇన్ఫ్యాక్ట్ ఈ రెండింటి యొక్క రక్షణ కోసం అని చెప్పేసి government of India, ministry of environment forest climate change వాళ్ళు ఒక 56 కోట్లు తదుపరి కార్యాచరణ కోసం, అంటే తదుపరి కార్యాచరణ కోసం అని చెప్పేసి రిలీజ్ చేయడం జరిగింది. సో ఇవి రెండు ఏంటి, రెండింటి యొక్క రక్షణ కోసం అని చెప్పేసి తదుపరి చర్యలు ఏంటి డిస్కస్ చేయాలి. వెరీ ఫేమస్ సెంటర్స్ వస్తాయి ఇక్కడ. ఇది మనకు బస్టర్డ్ జాతి పక్షి లోపల ఇది అతిపెద్దది, ఇదేమో బిగ్గెస్ట్, ఇదేమో బస్టర్డ్ జాతి పక్షి లోపల చిన్నదండి. సో గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ ఒకటే, లెస్సర్ ఫ్లోరికన్ ఒకటే, మొత్తం 4 రకాల బస్టర్డ్ జాతులు ఉంటాయి. అందులో పెద్దదేమో ఇది, ఇది చిన్నదని చెప్పేసి పిలుస్తాం. వీటి రక్షణ కోసం అని చెప్పేసి 2 కన్జర్వేషన్ సెంటర్స్ ఓపెన్ చేస్తున్నాం మనము. సో దీనికోసం అని చెప్పేసి చూస్తే రాజస్థాన్లో ఉన్న రామదేవర, ఇక్కడ సో రామదేవర అని చెప్పేసి పిలుస్తాం. ప్రశ్న వస్తుంది గుర్తుపెట్టుకోవాలి.
సో నెక్స్ట్ వస్తే అంటే ఇవి కన్జర్వేషన్ బ్రీడింగ్ సెంటర్స్ అని చెప్పేసి పిలుస్తాం. ఈ లెస్సర్ ఫ్లోరికన్ అని చెప్పేసి సోర్సన్ ప్రాంతం లోపల లెస్సర్ ఫ్లోరికన్ కోసం అని చెప్పేసి సోర్సన్ రెండు రాజస్థాన్ లోపల ఉన్నాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. సో గడ్డి భూముల్లో మనం ఎక్కువ మనకి పెరుగుతాయని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో ఇది మీరు ఆన్సర్ చేయండి. ఇటీవల ఏ కేసులో సుప్రీంకోర్టు ఈ right to, so very famous case అది, right to be free from adverse effect of, so adverse effect of climate change అనేది ఆర్టికల్ 14, ఆర్టికల్ 21లో అంతర్భాగం అని చెప్పేసి చెప్పింది. సో అంటే ఈ క్లైమేట్ చేంజ్ యొక్క అడ్వర్స్ ఎఫెక్ట్, ప్రతికూల ప్రభావాల నుంచి మనము ఫ్రీగా ఉండే హక్కు కలిగి ఉన్నాము. ఇది ఏ ఆర్టికల్ కిందకి వస్తుంది? ప్రాథమిక హక్కుల కిందకే వస్తుంది. Article 14 and article 21. Supreme court తమ యొక్క తీర్పుల ద్వారా ప్రాథమిక హక్కులను విస్తరణ చేస్తుంది. దాన్ని మనం ఏం చేయాలి అంటే రాసుకోవాలి, ఏ హక్కు కిందకి ఏ తీర్పు వస్తుందని చెప్పేసి. సో ఇది కంపల్సరీ వెరీ ఫేమస్ క్వశ్చన్ అండి. లాస్ట్ ఇయర్ నవంబర్ అక్టోబర్ న్యూస్లో ఉంటుంది మొత్తం మీద. ఒకసారి చూసుకోండి, లేదా ఇదే ఇయర్లో ఉండొచ్చు మొత్తం మీద. ఈ కేసు పేరు ఏంటి మీరు ఒకసారి ఆన్సర్ చేసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ మహిళలు, సో మరొక ఆవిష్కరణ చేయడం జరిగింది. కేరళ మహిళలు ఎవరు వాళ్ళు అంటే తిరువనంతపురంలో ఉన్న government college, so govt college అని చెప్పేసి ఉమెన్స్ వాళ్ళు. వీళ్ళు ఏంటంటే ఈ కొబ్బరి పొట్టు, కొబ్బరి బూరు అని చెప్పేసి పిలుస్తాం, కోకోనట్ హస్క్ అని చెప్పేసి పిలుస్తాం. ఈ కోకోనట్ హస్క్ ఉంది కదా, సో దీంతో మనకి ఒక సూపర్ కెపాసిటర్ని తయారు చేయడం జరిగింది. So super capacitor, capacitor means శక్తి నిల్వ చేసే పదార్థం అని చెప్పేసి బ్యాటరీ లెక్క వస్తుంది మనకు. సో సూపర్ కెపాసిటర్ని మనకి ఈ కేరళ మహిళలు గౌట్ కాలేజీ ఉమెన్స్ వాళ్ళు తయారు చేయడం జరిగింది కొబ్బరి హస్క్ ఉపయోగించి. నెక్స్ట్ వెరీ ఫేమస్, ఒక ఫస్ట్ నేషన్ ఉన్నది ఇండియాలో. So prepare full of fauna. So fauna అంటే మనకి జంతుజాలం అని చెప్పేసి వస్తుంది. అంటే ఇండియాలో ఎన్ని జంతుజాలు ఉన్నాయని చెప్పేసి ఒక రికార్డ్ని ఇండియా వెరీ ఫస్ట్ ఒక అట్లాస్ని రూపొందించింది ఫౌనా కోసం అని చెప్పేసి. సో ఫ్లోరా అంటే మనకి ఏమొస్తుంది? ఫ్లోరా అంటే వృక్షజాలం అని చెప్పేసి వస్తుంది, ఆల్రెడీ ఉన్నది మనకు. ఇప్పుడు ఫౌనా కోసం అని చెప్పేసి సో వెరీ ఫస్ట్ నేషన్ వచ్చేసి ఇండియా అండి. సో జంతుజాలం మీద రికార్డు డేటాబేస్ కలిగి ఉన్న ఓన్లీ కంట్రీ ఇండియా అని చెప్పేసి పిలుస్తాం. సో గుర్తుపెట్టుకోవాలి. సో ఇది జువాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా యొక్క 109వ ఫౌండేషన్ డే సందర్భంగా మనం దీన్ని తీసుకురావడం జరిగింది. ఇది కోల్కతాలో రిలీజ్ చేయడం జరిగింది. Why because head quarter వచ్చేసి కోల్కతాలో ఉంటుంది కాబట్టి. మొత్తం ఎన్ని స్పీసెస్ ఉన్నాయంటే భారతదేశం లోపల 1,04,561 అని చెప్పేసి ఇన్ని స్పీసెస్ కలిగి ఉన్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇందులో మనకు ఇది 1916లో స్థాపిస్తారండి. Okay right. Next చూస్తే మనకు ఇందులో 23 ఇయర్లో కొత్తగా కనుక్కునే చూస్తే 641 కొత్తగా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ 641 లోపల గ్లోబల్ లెవెల్లో ఉన్నాయి వచ్చేసి 442 ఉంటే కేవలం ఇండియాలో మాత్రమే గుర్తించారు. ఇవి ఎక్కడా లేవు మనకు, అటువంటి 199 ఉన్నాయి. సో ఆల్మోస్ట్ 200 అని చెప్పేసి తీసుకోవచ్చు. ఇవి ఓన్లీ ఇండియాకి మాత్రమే పరిమితమైన, ఇండియాలో మాత్రమే మనం గుర్తించాము, ఎక్కడా లేవు ఇవి. ఇవేమో గ్లోబల్ లెవెల్లో ఉన్నాయి, మనం కూడా దీన్ని వెరీ ఫస్ట్ టైం దీన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. రైట్. మనం న్యూస్లో వచ్చినప్పుడు మనం డిస్కస్ చేస్తున్నాము, నిజంగా 199 కొత్త గుర్తించారు కదా, అన్నీ సాధ్యమా అంటే సాధ్యం కాదు. నెక్స్ట్ చూస్తే ఈ 641లో హైయెస్ట్ ఎక్కడ అంటే మనకి కేరళ లోపల, సెకండ్ వచ్చేసి వెస్ట్ బెంగాల్ లోపల, థర్డ్ వచ్చి తమిళనాడు లోపల. సో మూడు మనం కంపల్సరీ గుర్తు పెట్టుకోవాలి. సో కేరళ, వెస్ట్ బెంగాల్, తమిళనాడు అని చెప్పేసి పిలుస్తాం. ఎక్కువ ఆవిష్కరణలు అనేవి కీటకాలకు సంబంధించినవి. వాటి యొక్క శాస్త్రనామం చూస్తే హైమనోటెరాన్లు అని చెప్పేసి ఉన్నవి. సో హైమానోటెరాన్స్ సో ఇవి హైమనోప్టెరాన్స్ అని చెప్పేసి ఎక్కువ సంఖ్యలో గుర్తించబడ్డ జీవులు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో ఇది మనకు జూలై 1 కరెంట్ అఫైర్స్. అంటే మనం ఇంతవరకు ఆపేసినామంటే సబ్జెక్ట్ కరెంట్ అఫైర్స్ ఆపేసినాం, మిగతాది ఇంటర్నేషనల్ అఫైర్స్ అని చెప్పేసి అవి కొన్నే ఉన్నాయి. సో వాటిని మనం తర్వాత డిస్కస్ చేద్దాం. జూలై 2 అని చెప్పేసి హెడ్డింగ్ పెట్టుకొని చెప్దాం. So thank you very much. ఈరోజు కరెంట్ అఫైర్స్లో ఎక్కువ అంశాలు ఇన్ఫ్యాక్ట్ స్పేస్ డిఫెన్స్ ఉన్నాయి కాబట్టి వాటిని బాగా ఫోకస్ చేయండి.